సమగ్ర శిక్ష అభియాన్లో గత 20 సంవత్సరాలుగా ఎంఆర్సీలో మెసెంజర్లు, అదేవిధంగా కంప్యూటర్ ఆపరేటర్లు, కాంప్లెక్స్ స్థాయిలో సిఆర్పీలు, పీటీఐలు, అదేవిధంగా మన జిల్లా స్థాయిలో డిపిఓలు కూడా పనిచేసే రకరకాల వింగులు అనేక మంది ఉద్యోగులు, దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 20,000 పైచీలకు ఉద్యోగులు సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేయడం జరుగుతున్నది. గత 20 సంవత్సరాలుగా పనిచేస్తున్న ఉద్యోగులు అయినప్పటికీ కూడా మనకు 20,000 జీతం కూడా లేదు. అంటే సంవత్సరానికి 1000 చొప్పున కూడా పెంచడం లేదు. ఇప్పుడు మొత్తం మన రేట్లన్నీ కూడా చాలా పెరిగిపోయినాయి. చాలీ చాలని వేతనాలతో బతకడమే చాలా కష్టంగా మారింది. కాబట్టి ముఖ్యమంత్రి గారు వెంటనే ఇనిషియేట్ తీసుకొని సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరుకోవడం జరుగుతుంది. గత సంవత్సరం దాదాపుగా సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులందరూ కూడా నెల రోజుల పాటు నిర్విరామంగా సమ్మె చేసినప్పటికీ కూడా మాకు అప్పుడు గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఎటువంటి ఒక రూపాయి కూడా పెంచలేదు. అప్పటి పిసిసి అధ్యక్షులు, ఇప్పటి ప్రస్తుత ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మా వరంగల్ నిరసన కార్యక్రమాలకు హాజరై, ఇప్పుడు మాకు మీరు మద్దతు ఇవ్వండి, మా ప్రభుత్వం వచ్చిన వెంబడే మీకు గంట సేపట్లో మీ యొక్క ఉద్యోగాలు పర్మనెంట్ చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు వచ్చి కూడా 100 రోజులు కాదు, దాదాపు 5 నెలలు 6 నెలలు కావస్తుంది. కాబట్టి వెంటనే మమ్మల్ని పిలిచి మా యొక్క జేఏసీ టీంతో మాట్లాడి మా యొక్క ఉద్యోగాలు పర్మనెంట్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి మా రాష్ట్రం యొక్క జేఏసీ పిలుపు మేరకు ఈ ప్రతి మండలంలో కూడా నిరసన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా ఈ రోజు సదాశివపేట మండలంలో సమగ్ర శిక్ష ఉద్యోగులు అందరూ కూడా నిరసన కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరుగుతుంది. ఒకవేళ మా యొక్క సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది, ఆ సమ్మె నోటీస్ కూడా మీరు ప్రతిస్పందించకుండా ఉంటే ఎంబడే మేము సమ్మెకు కార్యాచరణ ప్రకటిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎంబడే మా యొక్క కోరికలను నెరవేర్చాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ కూడా చేస్తా ఉన్నాం.
సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో ఈ రోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి సదాశివపేట మండలంలో సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల తరఫున రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు మా మండలంలో పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్షలు అందరూ ఈ రోజు ఈ మధ్యాహ్న సమయంలో ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. జిల్లాలో ఉన్నటువంటి అందరూ సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి అందరూ ఉద్యోగులు ఇదే విధంగా తమ యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఒక హామీ ఇచ్చింది. ఏంటంటే, ప్రస్తుతం ఉన్నటువంటి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మేము చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమానికి దీక్షకు వచ్చి మాకు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మీ యొక్క సమస్యను చాయ్ తాగే లోపే పరిష్కరించడం జరిగింది. కాబట్టి దానికి అనుగుణంగానే మా యొక్క ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పటి వరకు ఎటువంటి హామీ సీఎం నుంచి రాలేదు. కాబట్టి తొందరగా హామీ ఇచ్చి మా యొక్క కోరికలను నెరవేర్చాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.